అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ subhashsharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన జాతకంలోకి శని ఎంటర్ అయితే చాలా మందికి భయం, అమ్మో శని వచ్చింది ఇంకా మనల్ని ఫుట్బాల్ ఆడేస్తాడు అని చెప్పి చాలా మందికి శని అంటేనే భయం. మరి జాతకంలో ఆ, శనిని కొంచెం మెరుగుపరచుకోవడానికి, శని దోషాల నుంచి పోగొట్టడానికి, శనిని మనం అనుకూలంగా మార్చుకోవడానికి ఏదన్నా మంచి పరిష్కార మార్గం ఉంటే మాకు తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. జాతకంలో శని అనగానే మీరు అన్నట్టుగా చాలా మంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే because జాతకంలో శని అనేటటువంటి వాడు కర్మకారకుడు అని మనకు జ్యోతిష శాస్త్రం నిర్ణయం చేయడం జరిగింది. కర్మకారకం అంటే అర్థం ఏంటి? మనం చేసుకున్నటువంటి పాపపుణ్యములన్నీ కూడా కర్మ రూపంలో మనకు వెంటాడుతూ ఉంటాయి. మనం చేసుకున్నటువంటి పుణ్యం మనకు సుఖభోగాలను అందిస్తుంది. చేసుకున్నటువంటి పాపం కర్మను అనుభవించేలా చేస్తుంది. ఆ కర్మ ఎలా అనుభవిస్తాము? ధన నష్టం జరగడం కానీ, ఆస్తి నష్టం జరగడం కానీ, భార్యాభర్తల మధ్య రిలేషన్ తెగిపోవడం కానీ, అలాగే మనకు కోర్టు కేసులు విపరీతంగా పెరిగిపోవడం కానీ, సంపాదించిన డబ్బంతా ఖర్చు అయిపోవడం కానివ్వండి, లేదు అని అంటే మనం శరీరం అంతా ఆరోగ్యం అంతా సహకరించకపోవడం కానీ, అంటే ఆరోగ్య భంగం జరగడం కానీ, రోగాలు రావడము, లేదా యాక్సిడెంట్లు జరగడము, ప్రాణ నష్టం జరగడం, ఇలాంటివన్నీ కూడా శని యొక్క జాతకంలో బాగా లేకపోవడం ద్వారా ఇన్ని రకాలైనటువంటి సమస్యలు శని మనకు కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ సమస్యలను అధిగమించాలి, వాటన్నిటిని దాటుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకు కావాలి అంటే శనికి సంబంధించినటువంటి శనిమాల ఒకటి ఉంటుంది. ఈ యొక్క శనికి సంబంధించినటువంటి ఈ యొక్క మాల ఏదైతే ఉంటుందో ఇది ధరించుకోవడం వల్ల కొంతలో కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది శనీశ్వరుడికి సంబంధించిన మాల. ఈ శనీశ్వరుడికి సంబంధించినటువంటి మాల ఏదైతే ఉంటుందో దీనికి జపం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ శనికి సంబంధించిన మాల ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎవరెవరు వేసుకోవాలో చెప్తారు. ముందుగా కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచారం నడుస్తుంది. అష్టమ స్థానంలో శని సంచారం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అని అంటే గనక, అష్టమ స్థానంలో శని సంచారం వల్ల యాక్సిడెంట్లు జరగడము, రోడ్డు ప్రమాదాలు జరగడము, ప్రాణ నష్టం జరగడము, లేదా అకస్మాత్తుగా శరీరం సహకరించకపోవడం, రోగాల బారిన పడడము, ఇలాంటివన్నీ కూడా కర్కాటక రాశి వారికి అష్టమ స్థానం శని సంచారం ఉంది కాబట్టి వాళ్ళకు కలుగుతూ ఉంటాయి. సప్తమ స్థానంలో శని, సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం గడుస్తుంది. కనుక సప్తమ స్థానంలో శని సంచారం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అని అంటే గనక భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, కుటుంబంలో కలత ఏర్పడము, కుటుంబం విచ్ఛిన్నం కావడము, ఆస్తుల తగాదాలు జరగడము, ఆస్తులు పంచుకుందాము అనేటటువంటి పేరుతో అనేక రకాల ఇబ్బందుల పాలవ్వడము, ఇలాంటివి ఎక్కువగా సింహరాశి వారికి జరుగుతాయి. లేదా ధన నష్టము, నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవడం, ఇలాంటివి అనేక రకాలుగా జరుగుతాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు ధరించుకోవాలి తప్పకుండా. అలాగే వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం నడుస్తుంది. వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావం వల్ల జరిగేటటువంటి పనుల్లో అన్ని ఆటంకాలు ఎదురవ్వడము, ఉద్యోగంలో కానీ లేదా ప్రైవేటీకరణ రంగంలో కానీ అనవసరంగా ఇబ్బందులు ఏర్పడము, లేదా ట్రాన్స్ఫర్స్ జరగడము, సస్పెండ్ కావడము, ఇలాంటివన్నీ కూడా అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి జరుగుతూ ఉంటాయి. అలాగే వృశ్చిక రాశి వారికి మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది, ఆలోచనలు విపరీతంగా పెరిగిపోతాయి, అప్పుల బాధ ఊబిలో కూడుకుపోతూ ఉంటారు, డబ్బులు ఎలాగైనా సంపాదించాలని చెడు మార్గంలో వెళ్ళడం, లేదా చెడు సైకలాజికల్ గా వాళ్ళు చెడు అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం, ఇలాంటివన్నీ కూడా వృశ్చిక రాశి వారికి ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు తప్పకుండా ధరించుకోవాలి. అలాగే మకర, కుంభమీన వీళ్ళందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ఎందుకంటే తానున్న రాశి నుంచి తాను వెనక రాశి, తాను ముందు రాశి, ఈ రెండు రాశులకు కూడా ఏలినాటి శని ప్రభావం. ఇప్పుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి దాని వెనకున్నటువంటి మకర రాశి, దాని ముందున్నటువంటి మీన రాశి, అలాగే జన్మస్థానంలో కుంభరాశి ఉంది కాబట్టి కుంభరాశి వరకు వీళ్ళందరికీ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అది మానసికంగా, శారీరకంగా, ఫైనాన్షియల్ పరంగా, కుటుంబ పరంగా, వివాహం కూడా తొందరగా కానివ్వకుండా అనేక రకాల ఆటంకాలను కలగజేస్తుంది. కాబట్టి ఈ రాసుల వారు తప్పకుండా ఈ యొక్క మాలను ధరించుకోవాలి. కేవలం ఈ రాసుల వారే కాదు, మీ జీవితంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికున్నా, ఏ రాశి వారికి ఉన్నా ఇదిగో ఈ మాలను ధరించడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు పడేటటువంటి అవకాశము ఈ శనికి సంబంధించినటువంటి ఈ మాల ద్వారా కలుగుతుంది. మళ్ళీ ఈ మాల ధరించుకోగానే కాదు, దీనికి సంబంధించినటువంటి మంత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని ఈ మాల పట్టుకొని నూట ఎనిమిది సార్లు ఆ యొక్క మంత్రాన్ని చెప్పుకొని మాల అయిపోయిన తర్వాత ఈ మాలను మెడలో ధరించుకోవాలి. ఇలా చేస్తే శని బారి నుండి కొంతవరకు మనం అధిగమించే అవకాశం, బయటపడేటటువంటి అవకాశం మనకి ఏర్పడుతుంది.
మాల అనగానే ప్రతి మాలకి కొన్ని నియమాలు ఉంటాయి. మరి ఈ మాలకు కూడా ఏమైనా నియమాలు ఉన్నాయా?
నియ మాలకు నియమాలు అంటే ఏమి? మగవారికైతే ఏ నియమాలు లేవు. అంటూ ముట్టు దోషం కానివ్వండి, మధ్య మాంస నియమాలు కానివ్వండి, అలాంటివి ఏమీ లేవండి. ఇది ఎవరైనా ధరించుకోవచ్చు. స్త్రీ పురుషులలో ఎవరికి జాతకం బాగలేకపోయినా, లేదా నేను చెప్పినటువంటి సమస్యల్లో ఏ సమస్యతో బాధపడుతున్నా ఇదిగో ఈ మాల ధరించుకోవడం వల్ల ఆ సమస్య నుంచి కొంత సమరకు ఉపశమనం కలిగి వాటి నుంచి బయటపడేటటువంటి విధంగా ఈ మాల మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక రక్షణ కవచంలో కాపాడేటటువంటిది. కనుక ఇది ధరించుకుంటే శని ద్వారా కొంతవరకు మనకు విరుగుడు అయిపోతుంది, కొంతవరకు మనం బయటపడేటటువంటి అవకాశం కూడా ఈ మాల ద్వారా మనకు కలుగుతుంది.
గురుగారు, అలాగే ఈ మాల తయారీ విధానం అనేది ఎలా ఉంటుంది? ప్రత్యేకంగా ఏమన్నా భగవంతుడి దగ్గర పెట్టి పూజ చేయడం అంటే ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి తయారీ విధానంలో ఈ మాల?
అయితే ఇది శనికి సంబంధించినటువంటి ఒక స్టోన్, నీలం స్టోన్ మన అందరికి తెలిసిన జాతిరత్నాలు పెట్టుకుంటాము. అలా జాతిరత్నాల నుండి తయారైనటువంటి స్టోన్స్ ఇవన్నీ కూడా. దీన్ని ఏం చేశారంటే ఒక మాలాకారంగా చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఒక స్టోన్ తయారవుతుంది అని అంటే కనుక ఒక ప్యూర్ స్ఫటికమో లేదంటే ఇంకా ఇతర ఇతర స్టోన్స్ ఉంటాయి కదా, ఆ కెంపులు కానివ్వండి లేదా పచ్చలు కానివ్వండి, అలా స్టోన్స్ ఉంటాయి. అలాగే అలాంటి స్టోన్ నుంచి తయారైనటువంటిది ఈ యొక్క మాల. ఈ మాల శనీశ్వరుడికి సంబంధించినటువంటి, ఇప్పుడు శనికి ఇష్టమైనటువంటి రంగు నలుపు అని చెప్తాము, లేదా నీలం రంగు అని చెప్తాము. శనికి మనము ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు నల్లటి వస్త్రం వేస్తుంటాము, నల్లటి నూలు వాడుతూ ఉంటాము, నువ్వుల నూనె వాడుతూ ఉంటాం. అంటే ఆ రంగులో ఉన్నటువంటి ఏదైతే శక్తి ఉంటుందో అది ఆ స్వామి వారికి చాలా ఇష్టం. కనుక అలాంటి శక్తివంతమైనటువంటి ఏదైతే ఆ కలర్ ఉంటుందో అది వినియోగించుకోవడం ద్వారా కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ఇది పూర్తిగా నలుపు రంగు కాకుండా కొంతవరకు దాంట్లో ఉన్నటువంటి నలుపు రంగును తగ్గించి ఇదిగో ఈ రంగులో తయారు చేయడం జరిగింది. ఇది వేసుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే శని నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకత ఏదైతే ఉంటుందో దాన్ని తట్టుకునేటటువంటి శక్తి కానీ, దాన్ని అధిగమించేటటువంటి శక్తి కానీ ఈ మాలకు ఉంటుంది. ఇది మాల ఏదో మనం కొనుక్కొని వేసుకున్నాం అన్నట్టు కాదు, తప్పకుండా నేను చెప్పినటువంటి మంత్రం ఎవ్రీడే చేసుకుని ఈ మాలను ధరిస్తేనే ఇందులో శక్తి అనేటటువంటి జనరేట్ అవుతుంది. అలా జనరేట్ అయినప్పుడు ఏమవుతుంది, ఈ మాల ఒక శక్తివంతంగా మారిపోతుంది. అలా మారిపోయినప్పుడు శని నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకతలు ఏవైతే ఉంటాయో అవి మనం తట్టుకునేటటువంటి శక్తి కానీ లేదా దాన్ని జయించేటటువంటి శక్తి కానీ మనకు కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఎంత పెద్ద బాధ అయినా, ఎంత పెద్ద నరదృష్టి అయినా, ఎంత పెద్ద చెడు దృష్టి అయినా తట్టుకునేటటువంటి శక్తి మనకు వచ్చినప్పుడు ఈ మాల మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ధరించుకోవడం వల్ల మనకు శక్తి సామర్థ్యాలు పెరిగి మనం దేన్నైనా తట్టుకునేటటువంటి శక్తి మనకు కలుగుతుంది. కాబట్టి ఈ మాలను ధరించుకుంటే ఏలినాటి శని ప్రభావము, అర్ధాష్టమ శని ప్రభావం, సప్తమ స్థానం, అష్టమ స్థానము, ఈ శని ప్రభావాలన్నీ కూడా ఈ రాసుల వారికి తొలగిపోయి వాళ్ళు ఎప్పుడూ కూడా నిరంతరం ఆయుర ఆరోగ్యాదులతో ఐశ్వర్యాదులతో ఉంటారని చెప్పేసి ఈ మాలను ధరించుకుంటే శుభం లాభం జరుగుతుందండి.
శని ప్రభావంతో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఒక చక్కటి పరిష్కార మార్గం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.